ఐశ్వర్యం ఈశ్వర అనుగ్రహం. సో దీన్ని ధన దక్షిణామూర్తి లేదా స్వర్ణాకర్షణ భైరవ అంటారండి. మీరు చూసారా ఇక్కడ ఈశ్వరుడు ధనాన్ని ఇస్తూ ఉంటే ఇటువైపు కుబేరుడు, ఇటువైపు లక్ష్మీదేవి ఉన్నారు. ఈశ్వరుడు ఈ మొత్తం సృష్టికి ఐశ్వర్యకారకుడు. ఈశ్వరుడు ఇచ్చిన జాబే కుబేరుడు చేస్తున్నాడు. ఆయన రిజర్వ్ బ్యాంక్ కి గవర్నర్ అయితే లక్ష్మీదేవి ఫైనాన్షియల్ మినిస్ట్రీ. మరి ఈయనెవరు? వీళ్ళందరినీ నియమించిన ప్రైమ్ మినిస్టర్. మీ యొక్క వ్యాపార స్థలంలో ఈ ఫోటో పెట్టుకోండి. దీన్ని స్వర్ణాకర్షణ భైరవ లేదా ధన దక్షిణామూర్తి అంటారు. సో ఈ ఫోటోని ఎప్పుడు కూడా మీరు ఉత్తరానికి పెట్టండి. ఎందుకంటే మనకున్న దిక్కుల్లో ఉత్తరానికి కుబేరుడు అధిపతి. ఉత్తర దిక్కుకి ఈ ఫోటో పెట్టుకోవాలి. ఉత్తర దిక్కుని పెట్టుకొని ఏ రూపాయి వచ్చినా కూడా మీరు ఏదైతే పొందుతున్నారో ప్రతి రూపాయి కూడా ఆయనకు ఒకసారి చూపించి మనసులో దానికి మనస్ఫూర్తిగా thank you చెప్పుకొని మీ యొక్క మనీ బాక్స్ లో పెట్టేసుకోండి. ఇలా మీరు ఇది పెట్టుకుంటే చూసారు ఇక్కడ స్వర్ణాకర్షణ భైరవ అంటే బంగారం ఇస్తున్నట్టుగా ఉంది కదా. అందుకే పెద్దలు అంటారు, ఈశ్వరుడు ఇవ్వాలి, ఇల్లు నిండాలి అంటారు. ఈ సామెత మీరు విన్నారా? ఇచ్చేవాడు ఈశ్వరుడే, గుర్తుపెట్టుకోండి. ఈశ్వరుడు అనుగ్రహం లేకపోతే లక్ష్మీదేవి కూడా ఏం చేయలేరు.